కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడే కానీ కడప కార్పొరేషన్ పరిధిలో ఎక్కడే కానీ చెత్త పన్ను వసూలు చేయకూడదని చెప్పి కూటమి ప్రభుత్వం నేతలు అయితే పేర్కొన్నారు. అయితే ఇందుకు భిన్నంగా కడప కార్పొరేషన్ లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని చెప్పి వాళ్ళని గుర్తించామని చెప్పి కడప కార్పొరేషన్ కమిషనర్ గారు అయితే ఈ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. అందులో దాదాపు 4 లక్షల రూపాయల పైచిలుకు అయితే ఇప్పటికే రికవరీ చేయడం అయితే జరిగిందని చెప్పి ఆయన పేర్కొన్నారు.
వాటిని కలెక్ట్ చేసి కార్పొరేషన్కి రెమిట్ చేయకుండా ఉన్నారు అన్న విషయం మీద కొంతమంది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి వచ్చినటువంటి నేమ్స్ ఆధారంగా యాక్షన్ తీసుకున్నాము. అప్పుడు సుమారుగా 6 మంది మీద, అదేవిధంగా ఎంహెచ్ఓని సరెండర్ చేయడం కూడా జరిగింది ఆ విషయంలో. కాకపోతే ఇంకా తర్వాత మేము ఒక ఫుల్ ఫ్లెడ్జ్ సర్వే చేయడం జరిగింది. టీమ్స్ వేసి ఒక 6 టీముల్ని, ఒక్కొక్క టీముల్లో 7 మందిని సూపరింటెండెంట్ స్థాయి వాళ్ళని దానిలో లీడర్గా పెడుతూ కొన్ని నేను కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళి క్రాస్ వెరిఫికేషన్ చేయడం జరిగింది, కరెక్ట్గా సర్వే చేస్తున్నారా లేదా అని. దానికి సంబంధించి సుమారుగా 2414 ఎస్టాబ్లిష్మెంట్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో కానీ అపార్ట్మెంట్స్లో కానీ తిరగడం జరిగింది టీమ్స్. సో ఈ 2400కు గాను ఒక 258 ఎస్టాబ్లిష్మెంట్స్లో క్లాప్ యూజర్ ఛార్జెస్ కలెక్ట్ చేశారు గత ఆగస్ట్ నుంచి అని. కేవలం మేము ఆగస్ట్ నుంచి తీసుకోవడం జరిగిందండి డేటా. ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి జీవో వచ్చి దీన్ని కలెక్ట్ చేయొద్దని చెప్పారో ఆ టైం నుంచి ఫస్ట్ వెరిఫికేషన్ చేయడం జరిగింది August to July 2025, 2024 August నుండి. దాంట్లో చేసినటువంటి 2414 గాను 258 ఎస్టాబ్లిష్మెంట్స్లో క్లాప్ యూజర్ ఛార్జెస్ కలెక్ట్ చేశారని చెప్పారు. 2100 ఎస్టాబ్లిష్మెంట్స్లో దాదాపుగా చేయలేదు అని చెప్పడం జరిగింది. మిగిలిన వాటిలో 2100, 2200 సుమారు అటువంటి వాటిలో చేయలేదు మా దగ్గర అని చెప్పడం జరిగింది. వాళ్ళకి రిపీటెడ్గా కూడా అక్కడ చెప్పాము, ఏదన్నా మీరు దేనికి భయపడకుండా కూడా చెప్పండి, ఒకవేళ దీని వల్ల ఇబ్బంది క్రియేట్ అవుతుందని ఒక దూరంలో మీరు ఉండాల్సిన అవసరం లేదని కూడా వాళ్ళందరికీ చెప్పాము. వాళ్ళు అలాంటిది ఏమీ లేదు అని చెబుతూ మనకు రిటర్న్గా కూడా మా దగ్గర ఎవరు కలెక్ట్ చేయలేదు అని ఇవ్వడం జరిగింది. ఆ 2200 సుమారుగా 2200 వాళ్ళు ఒక 258 ప్లేసెస్లో మాత్రం కలెక్ట్ చేశారు అని చెప్పారు. దీని మొత్తంలో కూడా ఒక 4,20,750 రూపాయలకి మనకి స్లిప్స్ కానీ ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కానీ మనం సేకరించడం జరిగింది. ఈ 4,20,750 రూపాయలు కాకుండా సుమారు 12,19,500 రూపాయలకు సంబంధించి వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మా దగ్గర స్లిప్పులు కానీ ఫోన్పే కానీ లేవు మేము ఇచ్చిన విధంగా, కానీ మేము ఇచ్చాము, ఈ నెలలో వాళ్ళకి ఇచ్చాము, ఈ సో అండ్ సో పర్సన్కి ఇచ్చాము. కొన్ని కేసెస్లో ఏ పర్సన్కి ఇచ్చామో తెలియదు అన్న కేసెస్ కూడా కొన్ని ఉన్నాయి. బట్ ఈ విధంగా ఇచ్చామని ఒక 12 లక్షలు, సుమారు 12 లక్షలకు గాను వాళ్ళు రిటర్న్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా కలిపి ఒక 16,40,000 రూపాయలకు గాను దానికి సంబంధించి కలెక్ట్ చేశారు ఈ ఆగస్టు నుంచి ఇప్పటిదాకా అని. మనకు ఫీల్డ్ మీద వెళ్ళినప్పుడు ఈ 2000 400 ఎస్టాబ్లిష్మెంట్స్ లో వాళ్ళు చెప్పిన మాట అనమాట. దాని రిటర్న్ స్టేట్మెంట్స్ వాళ్ళ దగ్గర షాప్ వాళ్ళ నుంచి తీసుకోవడం జరిగింది, ఎంత పే చేశారు అని. ఏవైతే ఎవిడెన్స్లు వాళ్ళు ఇచ్చారో ఆ ఎవిడెన్స్లు కూడా మనం జతపరచుకోవడం జరిగింది. వీటన్నిటి నుంచి తీస్తే మళ్ళీ మేము దీన్ని క్రాస్ వెరిఫై చేసాం, ఎంత అమౌంట్ ఈ పీరియడ్ లో మాకు ఆఫీస్కి వచ్చి కట్టారు అని. దాన్ని చెక్ చేసినప్పుడు ఒక సుమారుగా ఈ ఆగస్టు నుంచి, ఆగస్టు 24 నుంచి ఇప్పుడు జూలై 25 వరకు సుమారు 7 లక్షల రూపాయలు ఈ క్లాబ్ యూజర్ ఫీ కింద కట్టారు ఆఫీస్లో వేరు వేరు సెక్రటరీస్. అందులో గాను ఒక 4 లక్షల రూపాయలు ఏవైతే మనకి మనం సర్వే చేసిన ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాటి పేరు మీదనే కట్టినవి ఉన్నాయి. మిగతా 3 లక్షలు మనం సర్వే చేయని కొన్ని ఉండొచ్చు, ఎందుకంటే టౌన్లో చాలా లోపల విత్ ఇన్ the streets లోపల ఉన్నవి అన్నింటినీ మనం టచ్ చేయలేకపోయాము. ఒక 2500 అంటే మేజర్ చంక్ మనకు ఉన్నటువంటి మేజర్ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నింటిలోనూ మనం తిరగడం జరిగింది. దాంట్లో పరంగా వచ్చినటువంటి డేటా ఇది. అండ్ కొన్ని ఎక్కడైతే ఇంటర్నల్ స్ట్రీట్స్ లో ఉన్న వాటిలో నుంచి కూడా కొన్ని చోట్ల కలెక్ట్ చేసి ఆఫీస్ కట్టడం జరిగింది. వాళ్ళు అలా ఆఫీస్కి కట్టకుండా డైరెక్ట్ గా వాళ్ళే మిస్అప్రాప్రియేట్ చేసిన కేసెస్ ని మేము బయటకు తీయడం జరిగింది. అలా మిస్అప్రాప్రియేట్ చేసిన వాటిల్లో నుంచి ఒక ఇంకా 10 మంది మీద ఇప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతున్నాయి. అందులో 7 మంది శానిటరీ సెక్రటరీస్ ఉన్నారు, ముగ్గురు ఆప్కాస్ వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ కూడా చెప్తూ ఉన్నాము, ఎనీ పబ్లిక్ ఎవరైనా కానీ క్లాబ్ యూజర్ ఛార్జెస్ అన్న దాన్ని ప్రస్తుతం కార్పొరేషన్ కలెక్ట్ చేయట్లేదు ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఎవరు కూడా దానికి సహకరించకండి. మీరు కూడా ఏదో ఒక విధంగా భయపడి ఏదో పెనాల్టీలు వేస్తారనో లేకపోతే ఇంకో విధంగా మీకు ఇబ్బంది కలుగుతుంది అన్నటువంటి భయంతో మాత్రం ఎవరు పే చేయకండి. అందరూ కూడా ఎటువంటి అటువంటి సిచ్యువేషన్ వస్తే ఇమీడియట్ గా డైరెక్ట్ గా నాకే కాల్ చేసి మెసేజ్ చేసైనా చెప్పొచ్చు, ఆఫీస్కి వచ్చి చెప్పొచ్చు, లేదంటే కాల్ సెంటర్ కాల్ చేసైనా చెప్పొచ్చు. సో దానికి ఎప్పుడు మీకు గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజమ్స్ అవైలబుల్ గా ఉంటాయి.